మరో బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ జిల్లా నర్సంపేటలో BRS కు షాక్ తగిలింది. BRS పార్టీకి 14 మంది మున్సిపల్ కౌన్సిలర్లు రాజీనామా చేశారు. చైర్పర్సన్ పై అవిశ్వాసానికి పార్టీ సహకరించకపోవడంతో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. BRS పార్టీ చైర్పర్సన్ రజనీపై సొంత పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. సొంత పార్టీ చైర్పర్సన్ ఒంటెద్దు పోకడ్లను నియంత్రించడంలో విఫలమయ్యారని ఆరోపిస్తూ పార్టీకి రాజీనామా చేసినట్టు లేఖలో పేర్కొన్నారు కౌన్సిలర్లు.
నర్సంపేట మున్సిపాలిటీలో కౌన్సిలర్గా కొనసాగుతున్నటువంటి BRS సభ్యులు 18 మంది కూడా 18 మంది నుండి ఈరోజు 14 మంది రాజీనామాకు సిద్ధమై రాజీనామా లేఖ ఇవ్వడం జరిగింది. ఆ రాజీనామా ఇవ్వడానికి కారణం, రాజీనామా కంటే ముందు మేము అవిశ్వాసానికి వెళ్ళడం జరిగింది. ఆ అవిశ్వాసంలో నెగ్గించుకోవడానికి 17 మంది కావాలి. 17 మంది కూడా ఆ రోజు ఉన్నారు. కానీ చైర్మన్ కిషన్ రజనీ గారు ఒక ఇద్దరి సభ్యులను మరి ఏమి చెప్పి తీసుకుపోయినరో కానీ వారిద్దరిని చెప్పి వారే క్యాంపుకి వెళ్ళారు. మరి అవిశ్వాసం పెట్టిన వాళ్ళు క్యాంపుకి వెళ్ళి అవిశ్వాసం రోజు వచ్చి నెగ్గించుకోవడానికి ప్రయత్నం చేయంగా చూడించిన కానీ మరి అవిశ్వాసం ఎవరి మీదనైతే పెడతారో వారే చైర్మన్.